ధ్యాన సాధకులు, ధ్యానాభిలాషులు, మిత్రులు అందరికీ నా నమస్కారం. ఎర్నేని ప్రసాదరావు, ఏలూరు. మనం గత ఎపిసోడ్లో పంచామృతం పేరు మీదుగా అనేకమైన విషయాలు ధ్యానపరంగా మనం చెప్పుకోవటం జరిగింది. మనం ఎప్పుడు కూడా మర్చిపోని విషయం, ప్రాథమికంగా మానవుడు అంటేనే దేహమై ఉన్నాడు, మనసై ఉన్నాడు, బుద్ధి అయి ఉన్నాడు, ఆత్మ పరమాత్మ కూడా మానవుడే. ఆధ్యాత్మిక సాధనలు దేహ స్థితి నుండి పరమాత్మ స్థితికి ఎదిగేందుకే ఈ 5 స్థితులు మానవాళికే లభ్యం. ఎందుకంటే బుద్ధి అన్నది ప్రాప్తించింది ఈ మానవుడికే. అంతకు మునుపు మనం అనేక జన్మలలో ఖనిజాలుగా కానీ, వృక్షాలుగా కానీ, పక్షులుగా కానీ, జంతువులుగా కానీ మనం కేవలము దేహస్థితితో మనస్థితితోనే ఉన్నాం. బుద్ధిగా మనం పరిణామం చెందినాక, మనకి మానవుడిగా మనం పరిణామం చెందినాక బుద్ధి లభించింది మనకి. ఇప్పుడు ఈ మానవుడు దేనితో జీవించాలా? దేహాన్ని మనసును నిమిత్తమాత్రంగా చేసుకొని బుద్ధత్వంతో మెలగాల. ఇదే కదా మనం గత ఎపిసోడ్స్లో కూడా మనం చెప్పుకున్నది. దానికోసమే మానవ జన్మ. అందుకని అన్ని జన్మలలోకెల్లా మానవ జన్మ అత్యున్నతమైనది అని మన పెద్దలు చెప్తూనే ఉన్నారు మనకి. సో ఏం చేయాలా మానవ జన్మగా మనం ఈ మానవ జన్మను సార్థకం చేసుకోవాలంటే మనం ఆత్మగా దివ్యాత్మగా రూపాంతరం చెందాలి అంటే ఏం చేయాలా? ఆధ్యాత్మిక సాధనలు చేయాలా. ఈ ఆధ్యాత్మిక సాధనలో అత్యున్నతమైన స్థితికి త్వరితగతిని చేర్చేదే కేవలము ధ్యానము మాత్రమే. ఆ కాలంలో అది తపస్సు, ఈ కాలంలో ధ్యానము. ధ్యానం అంటే అర్థం కూడా మనం తెలుసుకున్నాం. బుద్ధితో ప్రయాణం, ధైర్యంతో ప్రయాణం. ఎక్కడికి? మన అంతరంగంలోకి. మనం ఆత్మస్వరూపాలమై ఉన్నాం. ఎందుకు మనం ఆత్మ అంటే ఏమని అనుకున్నాము? ఆత్మ అంటే శక్తి, ఒక ఎనర్జీ. ఆత్మ అంటే ఒక చైతన్యం, ఒక దివ్య మహా చైతన్యము ఆత్మ అంటే. ఆత్మ అంటే బ్రహ్మం. బ్రహ్మాన్ని ఇదేది సింబాలిక్గా చెప్పారు మన పండితులు? బ్రహ్మ అంటే సృష్టించేవాడు.
Is a creator. ఆ సృష్టించిన దానిలో స్థితిలో ఉండేవాడే విష్ణువు అన్నారు. తరువాత లయం కావటం, ఆ బతికే 100 ఏళ్ళు 200 ఏళ్ళు ముగించుకొని ఎక్కడి వరకైతే మనం దేహపరంగా, మనసుపరంగా, బుద్ధిపరంగా ఆత్మజ్ఞానాన్ని అవపోషించావో అక్కడి నుంచి మళ్ళీ కొత్త జన్మ తీసుకుని అక్కడి నుంచి ఆ జ్ఞానపరంగా ఎదుగుతాం, మళ్ళీ ఆత్మజ్ఞానపరంగా. సో దాని కొరకే ఆధ్యాత్మిక సాధనలు మనల్ని నేరుగా ఆత్మగా, దివ్యాత్మగా, పరమాత్మగా మార్చేది, చేర్చేది ఆ దిశగా ధ్యానం ఒక్కటే మిత్రులారా. ధ్యానం ఎలా చేయాలో కూడా మనం గతంలో చెప్పుకున్నాం. శ్వాసానుసంధానము ద్వారా దేహాన్ని కట్టేసి మనసును సహజంగా జరిగే ఆ ఉచ్ఛ్వాస నిశ్వాసాలపై ధ్యాస పెట్టి శ్వాసగా రూపాంతరం చెందితే అప్పుడు మనం ఆత్మగా పరమాత్మ స్థితిలో అనుభూతులను పొందుతాం. ఈ శ్వాసను ఈ మనస్సు గమనిస్తుందో లేదో ఆ ఎరుకతో ఉండేదే బుద్ధి. అక్కడ బుద్ధి యొక్క స్థానం కేవలము సాక్షితత్వమే, కేవలము గమనించటమే. ఇది మనం గతంలో చెప్పుకొని ఉన్నాం. ఇప్పుడు ప్రాథమికంగా మనం దేహమై, మనసై, బుద్ధి, ఆత్మై, పరమాత్మై ఉన్నాం మనం. ఇది ఎరుక లేనిది, ఈ ఎరుక దేనికి లేనిది లేదు అంటే ఇదిగో ఈ దేహానికి లేదు, ఈ మనసుకు లేదు, ఈ బుద్ధి లేదు. మనం ఆల్రెడీ ఆత్మై ఉన్నాం, కానీ ఈ మూడింటికి ఆ ఎరుక లేదు. ఎందుకని లేదు? దేహపరంగా, మనసు పరంగా మనం ప్రాపంచిక పరంగానే జీవిస్తున్నాం, వీటితోనే మునిగి తేలుతున్నాం. బుద్ధిని కూడా మనం ఉపయోగించుకోవటం లేదు. బుద్ధి చేసే పని ఏంటి? విచక్షణ జ్ఞానం. ఇది మంచి, ఇది చెడు, ఇది సత్యం, ఇది అసత్యం, ఇది ధర్మం, ఇది అధర్మం. ఆ విచక్షణ జ్ఞానం మన బుద్ధికి మాత్రమే ఉన్నది, ఒక మానవుడికి మాత్రమే ఉన్నది. దానిని ఉపయోగించుకోవాలా. బుద్ధి యొక్క ఆధిపత్యంలో ఈ దేహము మనసు పనిచేయాల, అంతవరకు మాత్రమే. ప్రతి అనుభవాన్ని విశ్లేషించే శక్తి మన బుద్ధికి ఉన్నది. ఎప్పుడైతే బుద్ధత్వంతో మనం స్థిరమవుతామో మనం ఆత్మగా రూపాంతరం చెందుతాం. ఆత్మ అంటే ఒక శక్తి, ఒక ఎనర్జీ. ఆత్మ అంటే దైవం, the divine power. ఆత్మ అంటే బ్రహ్మము, బ్రహ్మజ్ఞానము. ఆత్మగా పరమాత్మగా రూపాంతరం చెందేందుకు మనకి తోడ్పడేదే బ్రహ్మజ్ఞానము. ఈ బ్రహ్మజ్ఞానం అనేక మన మత గ్రంథాలు కానివ్వండి, ఉపనిషత్తులు కానివ్వండి, బ్రహ్మసూత్రాల్లో కానివ్వండి, వేదాలలో కానివ్వండి, అన్నింట్లోనూ చెప్పబడి ఉన్నది. అవి చదవాల నిత్యం, స్వాధ్యాయం చేయాలా, సత్సాంగత్యం చేయాలా.
ఈ జ్ఞానం ఏం చెప్తోంది? ఈ బ్రహ్మజ్ఞానం అధ్యయనం చేస్తూ, సత్సంగం చేస్తూ, ధ్యాన సాధన చేస్తే త్వరితగతను మనం అద్భుతంగా పరమాత్మ స్థితిని, ఆ నిర్గుణ నిరాకార నిర్వికారమైన ఆత్మస్థితికి, అగమ్య అగోచర ప్రమాణమైన పరమాత్మ తత్వానికి ఔపోసన పడతాం. ఆ పరమాత్మ అంశమై వంశమై వర్ధిల్లుతాం మిత్రులారా. అలా అయిన వారే ఎందరో మహానుభావులు. ఒక రాముడు, ఒక జీసస్, ఒక ప్రవక్త, ఒక షిరిడి బాబా, ఒక రమణ మహర్షి, ఒక శంకరాచార్యుడు, ఒక వివేకానందుడు, ఒక రామకృష్ణ పరమహంస. ఈ భారతదేశంలో ఇటువంటి మహానుభావులు ఎందరో ఉన్నారు. నిన్నటి వరకు మొన్నటి వరకు మనం ఆ స్థితినే బ్రహ్మర్షి సుభాష్ పత్రీజీలో మనం చూసుకున్నాం. అందుకనే ఆయన అద్భుతంగా పిఎస్ఎస్ మూమెంట్ నాకు వ్యవస్థను స్థాపించి ధ్యానమే ప్రధానమైన ధ్యేయంగా చేసి శాకాహారులుగా, మరి ధ్యాన సాధనకు ఇతోధికంగా తోడ్పడే ఒక పిరమిడ్ శక్తిని కూడా మనకు అందించాడు మహానుభావుడు బ్రహ్మర్షి సుభాష్ పత్రీజీ. తద్వారా మనకి ఏమి లభిస్తాయి? ప్రాథమికంగా ప్రాపంచిక పరంగా వాల్యూమ్ కాదు మనకు కావాల్సింది, వాల్యూస్ కావాలా మనకి. విలువలతో కూడిన ప్రాపంచికపరమైన జీవనం కావాలి. ఈ ఆధ్యాత్మిక జ్ఞానం ప్రాపంచిక పరంగా అప్లై చేయాలా, అనుసరించాలా, ఆచరించాలా. కేవలం ఆరాధనతోనే ఆగిపోతున్నాం. ఏ దేవాలయానికి వెళ్ళినా, ఏ చర్చికి వెళ్ళినా, ఏ మసీదుకి వెళ్ళినా, ఏ పవిత్రమైన స్థలానికి వెళ్ళినా మనం ప్రేరణ పొందాలా, ఇన్స్పైర్ అవ్వాలి. వాళ్ళు ఏం చేశారు? ఒక ప్రవక్త ఏం చేశాడు, ఒక జీసస్ ఏం చేశాడు, ఒక కృష్ణుడు, ఒక రాముడు, ఈ యోగీశ్వరులందరూ ఏమి చేశారు, అదే మనం చేసి వాళ్ళ జీవితంలో అప్లై చేశారు, దాన్ని ఆచరించి చూపారు మహానుభావులు. మన డే టు డే లైఫ్లో మన ఈ ఆత్మజ్ఞానంతో మెలగాల. ప్రతి మూమెంట్లోనూ తత్సంబంధమైన ఈ ఆత్మజ్ఞానాన్ని అప్లై చేయాల. మనం జీవితంలో అప్లై చేసి జీవితాన్ని శాంతిమయంగా, కాంతిమయంగా, క్రాంతిమయంగా తీర్చిదిద్దుకోవాల్సిన ఆవశ్యకత ఆత్మజ్ఞానికి, ఆత్మ సాధకుడికి, ధ్యాన సాధకుడిది. తద్వారా ఏమి లభిస్తాయి? ప్రాథమికంగా మనం అంటే చెప్పుకున్నాం అనేక సార్లు, మనం అంటే దేహమై ఉన్నాం, మనసు అయి ఉన్నాం, బుద్ధి అయి ఉన్నాం, ఆత్మ అయి ఉన్నాం, పరమాత్మ అయి, ఐదు మనమే అయి ఉన్నాం. ఈ ఐదు పంచామృతాలు కావాలి.
అలాగే అనేకమైన పంచస్థితులు ఉన్నాయి మనలో. పంచేంద్రియాలు, పంచ జ్ఞానేంద్రియాలు, పంచకర్మేంద్రియాలు, పంచవాయువులు, ప్రాణ అపాన వ్యాన ఉదాన సమాన వాయువులు. అలాగే పంచకోశాలు, ప్రాణమయ కోశం, అన్నమయ కోశం, మనోమయ కోశం, విజ్ఞానమయ కోశం, ఆనందమయ కోశము. అలాగే పంచాగ్నులు ఉన్నాయి. భౌతికాగ్ని, జఠరాగ్ని, కామాగ్ని, బడవాగ్ని, జ్ఞానాగ్ని. జ్ఞానాగ్నిగా ప్రజ్వరిల్లాలి మనం. దానికోసమే మానవుడు ఈ భూమి మీద. ఇది కర్మ భూమి, యోగ భూమి భారతదేశము. కర్మలు చేసుకుంటూ జీవనం సాగిస్తూ ఆ కర్మలు మంచి చెడుల కర్మలను కలబోసి చూసుకుంటూ తద్వారా జ్ఞానాన్ని సమకూర్చుకుంటూ ఆత్మగా, దివ్యాత్మగా రూపాంతరం చెందవలసిన బాధ్యత మానవుడిది. తదనుగుణంగా జీవించవలసినది మానవుడే. మానవుడే మాధవుడు అన్నారు. మానవుడే మహిమాన్వితుడు. మన గతంలో అనేకసార్లు చెప్పుకున్నాం. మానవ జన్మ అన్ని జన్మల్లోకెల్లా ఉత్తమోత్తమమైన జన్మ. దీన్ని సార్థకం చేసుకోవాలి అంటే ఇదిగో ఇక్కడ దేహభావం నుంచి ఈ పరమాత్మ స్థితికి చేరాలి. అలా అయిన వారే వాళ్ళ సాధనతో, జన్మ జన్మల సాధనతో ఆ విధంగా రూపాంతరం చెందిన వారే ఎందరో మహానుభావులు. వారందరికీ నమస్కారములు, ప్రణామాలు, వందనాలు. ఆ దిశగా సాధన చేసి దాన్ని డే టు డే లైఫ్లో, నిత్య జీవన విధానములో దాన్ని అప్లై చేస్తూ ఉంటే ఆ జన్మ సార్థకమవుతుంది మిత్రులారా. ఇది ఒక పాఠశాల ఈ భూమండలం. ఆ విద్యను నేర్చుకునేందుకే ఇక్కడికి వస్తున్నాం. పరిపూర్ణంగా ఆ బ్రహ్మ విద్యను, ఈ ఆత్మజ్ఞానాన్ని అభ్యసించి అప్పుడు మనం ఈ భూతలం నుంచి అద్భుతమైన తలాలు ఈ అనంత విశ్వంలో ఉన్నాయి. ఇక్కడ మనం ఉత్తీర్ణులు అయితే కానీ ఆత్మగా పరమాత్మగా వేరే తలాల్లో మనం విహరించలేము, అనుభూతి చెందలేము. ఆ తలాలకు వెళ్ళాలంటే ఇక్కడ మనం ప్రమోట్ అవ్వాలి, ఉత్తీర్ణులు కావాలి మనం ఆత్మగా. అక్కడి దేహంతో మనసుతో పనే లేదు, కేవలం ఆత్మ, ఒక శక్తి, ఒక ఎనర్జీ. మన ఆంతరంగం అంతరిక్షం లాంటిది, అంతరిక్షమే. అందుకనే బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ పదే పదే ఎందరో మహానుభావులు చెప్పారు, మన దేహంలో ఏదైతే ఉన్నదో అదే మన చుట్టూ ఉన్నది విశ్వమంతా వ్యాపించి ఉన్నది. కొత్తదేమీ కనుగొనటం లేదు ఇక్కడ. మనం ఆల్రెడీ ఆత్మస్థితిలో ఉన్నాం, కానీ ఈ దేహానికి, మనసుకు, బుద్ధికి తెలియటం లేదు. ఇది సమస్య. ఈ సమస్య పరిష్కారం కొరకే ఆధ్యాత్మిక జ్ఞానము, ఆత్మపరమైన జ్ఞానము. It is a spiritual science. ఈ జ్ఞానంలో అత్యున్నతమైన స్థితికి చేరినాక మనకు లభించేది, లభించవలసినవి కూడా ఈ ఐదే. ఒకటి, ప్రాథమికంగా దేహపరంగా ఆరోగ్యంగా ఉండాలి. వస్తుంది ఎవరైతే ధ్యాన సాధన చేస్తారో, విలువలతో కూడిన ఆత్మజ్ఞానాన్ని సమకూర్చుకుంటారో ప్రాథమికంగా వారి దేహం ఆరోగ్యం అవుతుంది. అదే మహాభాగ్యం అన్నారు కదా. అలాగే మన మనసు నిర్మలమవుతుంది, పవిత్రమవుతుంది, అనుకూలమైన ఆలోచనలతోనే నిండి ఉంటుంది. ప్రతికూలాలు ఉండవుగాక ఉండవు. అలాగే మన బుద్ధి సూర్యకాంతికి వికసించిన తామర పువ్వులాగా, పద్మములాగా వికసిస్తుంది. మన బుద్ధి మంచి క్లారిటీ లభిస్తుంది, పరిణితి చెందుతుంది మన బుద్ధి. తత్ఫలితంగా మనలోని ఆత్మ యోగంతో విరాజిల్లుతుంది. ఆత్మయోగం, యోగం అంటే కలయిక. ఈ దేహం, మనసు, బుద్ధి ఆత్మలో విలీనమై కేవలము ఆత్మగా విరాజిల్లుతాడు ఆ సాధకుడు. ఆత్మ అంటే అనేక సార్లు అనుకున్నాం, అన్ని గుణాలకు అతీతం, అన్ని ఆకారాలకు అతీతం, అన్ని వికారాలకు అతీతమైనదే ఆత్మస్థితి మిత్రులారా. ఆ స్థితిలో ఈ మూడింటిని పాలించాలా, పరిపాలించాలా. ఎవరైతే ఆత్మ సాధనలో ఉంటారో వాళ్ళు నిత్యము అమృతపాన సమానులు, వాళ్ళు చిరంజీవులు, వాళ్ళకి మరణము లేదు. మరణం కాదది, ఆత్మ ప్రయాణము మిత్రులారా. It is a journey of soul. దీన్ని బాగా అర్థం చేసుకోవాలి. మనలో ఒక శక్తి ఈ వస్త్రాలను మార్చుకున్నట్లుగా మనము ఈ వస్త్రం అనే శరీరాలను కూడా మార్చుకుంటూ అభివృద్ధి చెందుతూ, పరిణామం చెందుతూ, పురోగమిస్తూ ప్రయాణం చేస్తూనే ఉంటుంది. క్షీణించిన శరీరాలని, వస్త్రాలని మార్చుకుంటూ ఇప్పుడు ఆత్మయోగంతో ఉంటాడు ఆ సాధకుడు. ఆత్మయోగంలో విలీనమైనాక అడు పరమాత్మపరమైన ఆ సాధకుడే, ఆ జ్ఞానే, ఆ బ్రహ్మజ్ఞానే, ఆ ఆత్మ సాధకుడికే నిత్యము పరమాత్మపరమైన భోగము. దాన్ని మనం అనేక దేవాలయాల్లో చూసే ఆ ఉత్సవ విగ్రహాలకు వాళ్ళు జరిపే బ్రహ్మోత్సవం, నిత్య కళ్యాణం, పచ్చతోరణం ఒక ప్రతీకలుగా మనం చేస్తున్నాం ఈ కార్యక్రమాలన్నీ దేవాలయాల్లో. వాటి యొక్క ముఖ్య ఉద్దేశం ఇదే.
ఇది అనుభూతించిన వాళ్ళు ఒక సింబాలిక్గా వాటిని విశ్లేషించారు, వాటిని నెలకొల్పారు. ఆయా ప్రాంగణాలకు వెళ్ళి, ఆ పవిత్రమైన ప్రాంగణాలకు వెళ్ళి ధ్యానం చేయాల. ఆ ప్రకంపనలు ఉంటాయి. ఇదిగో మన మహేశ్వర మహాపిరమిడ్ కర్తాల్లో నెలకొల్పబడిన గురువుగారు శరీరాన్ని వదిలి ప్రయాణమై వెళ్ళిపోయినాక అక్కడ మనం చక్కగా శక్తి స్థలాన్ని మనం నెలకొల్పుకున్నాం. అలాగే తిరుపతి ఉన్నది. అక్కడ శ్రీనివాసుడు, వెంకటేశ్వరుడు అని ఆయన అద్భుతంగా సాధన చేశాడు. ఒక పవిత్రంగా, ఒక ప్రకంపనలు, ప్రకృతి సహజమైన శక్తి ఎక్కడ ఘనీభవించి ఉంటుంది? పర్వతాల్లో ఉంటుంది మిత్రులు. అందుకని మన వాళ్ళు పర్వత గుహల్లోకి వెళ్ళి ధ్యానం చేశారు. జీసస్ కూడా పర్వత గుహలకి వెళ్ళి ధ్యానం చేశాడు. ప్రవక్త కూడా అంతే, ఏ సాధకులైనా అంతే. ఆ తిరుపతిలో ఆ మూల విరాట్ ఉన్న ఆ ప్రాంగణం, ఆ ఏరియా అంతా కూడా అద్భుతమైన ప్రకంపనలు ఉంటాయి, ఆత్మపరమైన ప్రకంపనలు. అందుకనే అక్కడికి వెళ్ళి దర్శనాలే కాదు, సాధన చేయాల. మీలో ఉన్న ఆత్మను, పరమాత్మ తత్వాన్ని దర్శించాల సాధన ద్వారా. దానికోసం నెలకొల్పారు, కేవలం ఆరాధన కోసం కాదు. అలాగే అన్నవరం సత్యనారాయణ స్వామి టెంపుల్, అలాగే మా వెస్ట్ గోదావరిలో ద్వారకా తిరుమల. ద్వారకా అనే ఒక యోగి, ఒక సాధకుడు ఆ ప్రాంగణంలో అక్కడ విముక్తి పొందాడు. అద్భుతంగా సాధన చేసి దేహ త్యాగం చేశాడు. ఆ ప్లేసులో ఆనాటి జమీందారుల చేత ఆ దేహం ఎక్కడైతే వదిలివేయబడిందో ఆ ప్రాంగణంలో ఒక అద్భుతమైన దేవాలయాన్ని నిర్మించారు. దేవాలయం అంటే దివ్యాలయం. దివ్యాలయమే అసలు పేరు. దివ్య దివ్యాల దేవాలయం అయ్యింది. దివ్యం అంటే కాంతి. ఎప్పుడైనా సరే ఈ దేహము కాంతి శరీరమే కావాలా, కాంతి శరీరమే కావాలా. కాంతి శరీరంగా మనం రూపాంతరం చెందేలాగా ఈ భూమి మీద ఉండవలసిన అవసరం లేదు. ఈ భూమికి మించిన తలాలు అద్భుతంగా ఈ అనంత విశ్వంలో కోకొల్లలుగా ఉన్నాయి మిత్రులారా, మనం మర్చిపోకూడదు. అక్కడ ఆ ప్రాంగణంలో అక్కడ ఆ మహానుభావుడు సాధన చేసి విముక్తి చెందాడు. దానికి జ్ఞాపక సింహంగా అక్కడ దేవాలయం నిర్మించబడింది. ఆ దివ్యత్వంలో లైవ్ అయిపోవటం. ఇప్పుడు మనం శ్వాసానుసంధానంలో అవుతున్నామంటే, సాధనలో శ్వాస ద్వారా మనం అంతరంగంలోకి ప్రవేశిస్తున్నామంటే మొట్టమొదట ప్రాథమికంగా శ్వాసలో విలీనం కావాలా, శ్వాసలో లయం కావాలి. అందుకనే ఏమన్నారు, దేహమే దేవాలయము. లయం అంటే మెర్జ్ అయిపోవటం, విలీనం కావటం.
సో అలా ఎన్నో దేవాలయాలు ఉన్నాయి. నేను ప్రాక్టికల్గా అనుభూతించా. మంత్రాలయం, రాఘవేంద్రుడు అక్కడే సమాధి స్థితిలోకి వెళ్ళిపోయాడు మహానుభావుడు. అలాగే పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి, కంది మల్లయ్యపాలెం, ఇప్పటికీ ఆయన సమాధి చేసిన సమాధి అయిన ఆ ప్రాంగణం అది. అటువంటి ప్లేసులకు వెళ్ళి యోగులు ఎక్కడైతే ధ్యాన సాధన చేసి శరీరాన్ని పరిత్యజించారో ఆ ప్రాంగణంలో మనం సాధన చేయాలా, ధ్యానం చేయాలా. ఒక మంత్రం, నామం, రూపం ఏమీ లేకుండగా కేవలము శ్వాసానుసంధానము మిత్రులారా. శ్వాసే ప్రాణము. కిందటి ఎపిసోడ్స్లో అనేక సార్లు చర్చించుకున్నాం. అన్నిటినీ ఫీల్ అవుతున్నాం, అన్నిటినీ అనుభూతిస్తున్నాం. ఏది ఉంటే అనుభూతిస్తున్నాం? ప్రాణం ఉంటే, శ్వాస ఉంటే, మనలోని ఆ జీవశక్తి ఉంటేనే ఇవన్నీ అనుభూతిస్తున్నాం ప్రాపంచిక పరంగా, బాడీలీ, మైండ్, ఇంటలెక్ట్. కానీ ఏది ఉంటే? శ్వాస ఉంటే, ప్రాణం ఉంటే, మనలో జీవశక్తి ఉంటే, మనలో కాస్మిక్ ఎనర్జీ ఉంటే, ఆ దివ్య శక్తి అన్నది ఉండబట్టే ప్రాపంచిక పరంగా అనుభూతిస్తున్నాం. మరి దాన్ని ఫీల్ అవుతున్నావా? ఈ నా దేహము, ఈ నా మనసు, ఈ నా బుద్ధి శ్వాసను అనుభూతిస్తుందా? ఆ ప్రాణశక్తిని, జీవశక్తిని అనుభూతించాలి కదా. అనుభూతించినంత మాత్రమే అనుభవంలోకి వచ్చేస్తుంది. తత్సంబంధమైన జ్ఞానం కూడా మనలోకి ఈ భురు మధ్య నుంచి కానీ బ్రహ్మరంధ్రము నుండి కానీ మనలోకి ప్రవేశిస్తుంది. దాన్ని ఎంతోమంది రుజువు చేశారు. ఒక వాల్మీకి మహర్షి చెప్పుకున్నాం మనం గతంలో, కోయివాడు, ఆటవికుడు, ఒక బ్రహ్మర్షులు చెప్పగానే కూర్చొని అద్భుతంగా ధ్యాన సాధన చేశాడు. కాంతి శరీరధారుడుగా రూపాంతరం చెంది ఒక అద్భుతమైన రామాయణాన్ని రచించాడు. ఆ పాత్ర ద్వారా మనకు అనేకమైన మంచి మంచి ఆదర్శవంతమైన గుణాలను పంచాడు. శాశ్వతమైన గుణాలు, శాశ్వతమైన తత్వాన్ని ఆ పాత్రల ద్వారా మనకి బోధించాడు. రామ అంటే సత్యం, రామ అంటే ధర్మం, రామ అంటే అవ్యాజమైన ప్రేమ మిత్రులారా. ఎవరైనా అంతే, జీసస్ అయినా అంతే, ప్రవక్త అయినా అంతే, వాటి కోసమే వాళ్ళు సాధన చేశారు, వాటిని పంచారు వాళ్ళు. మనం వాళ్ళని పట్టుకోవడం అన్నది, వాళ్ళని చూసి వాళ్ళ గాథలు చదివి వాళ్ళు ఎక్కడైతే ఆ సాధన చేశారో ఆ ప్రాంగణములో వెళ్ళి దర్శించి ఆ మూల విరాట్ విగ్రహాలని మనం ప్రేరణ పొందాలి మిత్రులారా, ఇన్స్పైర్ కావాలి. తదనుగుణంగా మనం సాధన చేయాలి. వారు ఏం చేశారో మనం అది చేయాలి కదా. సో అట్టి సాధన చేస్తే ఈ దేహానికి, మనసుకు, బుద్ధికి, ఆత్మకు, పరమాత్మకు ఇందాక మనం చెప్పుకున్న ఈ 5 స్థితులు కలుగుతాయి. మొట్టమొదటి దేహానికి ఆరోగ్యం వస్తుంది, మనసు నిర్మలమవుతుంది, పద్మములాగా బుద్ధి వికసిస్తుంది, ఆత్మయోగం లభిస్తుంది, పరమాత్మపరమైన భోగము, నిత్య కళ్యాణం, పచ్చతోరణం. అంతకంటే మానవుడికి ఏం కావాలా? ఇవే కదా మనం పొందవలసిన the ultimate. ఈ ఐదే పంచామృతాలు. ఇది నిజమైన పంచామృతం. పంచామృతం అంటే మన దేవాలయంలో దర్శనాలు అయినాక, అనేకమైన కార్యక్రమాలు చేసినాక పంచామృతం అని ఆఖరిలో పంచిపెడతారు. దాంట్లో ఏముంటాయి? నెయ్యి ఉంటుంది, పెరుగు ఉంటుంది, పంచదార ఉంటుంది, అలాగే తేనె ఉంటుంది, అలాగే ఒక అరటిపండు. ఈ ఐదింటిని కలిపి ఒక మధురమైన పదార్థం తయారు చేసి పంచామృతం పేరుతో మనకు అందిస్తున్నారు. పంచామృత సమానమైనదే ఆధ్యాత్మిక జ్ఞానము. ఎవరైతే ఈ జ్ఞానాన్ని అవపోసన పడతాడో వాడు చిరంజీవులు, వాడికి మరణమే లేదు, ప్రయాణమే ఉంటుంది. ఇందాక మనం చెప్పుకున్నట్లుగా వస్త్రాలను మార్చినట్టు దేహం అనే వస్త్రాన్ని మార్చుకుంటూ ప్రయాణం చేస్తూనే ఉంటాం ఈ అనంత విశ్వంలో. ఎవ్వడికీ మరణం లేదు. సో అనేకమైన ఈ పంచస్థితులకు మనలో ఉన్న ఈ పంచ కర్మేంద్రియాలు, పంచ జ్ఞానేంద్రియాలు, పంచవాయువులు, పంచప్రాణులు, పంచాగ్నులు, ఇవన్నీ ప్రక్షాళన అవుతాయి, పరిశుద్ధమవుతాయి, పవిత్రమవుతాయి, ప్రకాశిస్తవి జ్ఞానపరంగా. దానికోసమే మానవుడు ఈ భూమండలం మీదకి వచ్చాడు. ఇది చెప్పాం కదా మనం, అనేక మంది మహానుభావులు చెప్పే ఇది ఒక గొప్ప పాఠశాల, ఈ విద్యను నేర్చుకోవటం కోసమే ఇక్కడికి రావాల్సి ఉన్నది. అందుకని కేవలం పొట్టకూటి కోసం కాదు, పొట్టకూటి విద్యలు కేవలం పొట్టకూటికే, కానీ మనలో ఉన్న నిగూఢంగా నిక్షిప్తమై ఉన్న ఆ దివ్య జ్ఞానంతో కూడి ఉండాలా. ఆ కూడి ఉండటమే యోగము, ధ్యానము. యోగా అంటే కలయిక, the union. దీన్నే పదే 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 జీవిత పర్యంతం చేసుకోవాలా, హాయిగా జీవితాన్ని సార్థకం చేసుకోవాలా. అటువంటి అత్యున్నతమైన మానవ జన్మను అనేక జన్మలు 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 మనం వృధా చేస్తున్నామన్నది మనం గ్రహించాలా. కేవలం ప్రాపంచపరంగా జీవిస్తూ అసత్యంతో, అధర్మంతో, అసూయ ద్వేషాలతోనే బతికేస్తున్నాం. ఇవన్నీ గతంలో మనం మృగ లక్షణాలు, జంతు లక్షణాలు అక్కడి నుంచి మనకి ప్రాప్తించాయి. బుద్ధి వచ్చింది, బుద్ధిని ఉపయోగించుకోవటం లేదు, బుద్ధితో జీవించటం లేదు. ఈ దేహము, ఈ మనస్సు మన విశ్వాసపాత్రమైన నమ్మిన బంటులు మాత్రమే. ఎవరు దీనికి యజమాని? బుద్ధి కలిగిన ఈ మానవుడే యజమాని, నిజమైన యజమాని. సో ఆ దిశగా మనం సాధన చేసినప్పుడు, ఎదిగినప్పుడు, పరిణామ సిద్ధాంతం ప్రకారం ఆత్మగా పరమాత్మగా మనం రూపాంతరం చెందిన నాడు నిత్యము ఎవడైతే సాధన చేస్తారో, ఆత్మజ్ఞానాన్ని నిత్యం ఆ దిశగా పరిశ్రమిస్తాడో వాడి జీవితం అద్భుతంగా ఉంటుంది. ధ్యానం చేసే ప్రతి సాధకుడు పంచామృతాన్ని సేవించినట్లే మిత్రులారా. తద్వారా ఈ ఐదింటికి అద్భుతమైన స్థితులు లభిస్తాయి. అంతకంటే ఏం కావాలా? మానవుడు మహిమాన్వితుడిగా రూపాంతరం చెందుతాడు. తద్వారా మనకి జ్ఞానాగ్ని స్థితికి, జ్ఞానాగ్ని స్వరూపంగా ఈ దేహం మారిపోతుంది. పత్రిజీ ఓ జ్ఞానాగ్ని స్వరూపుడు, అరూపుడు. సో ఆ విధంగా మన జీవిత పర్యంతం జన్మలు జన్మలు ధ్యాన సాధన చేద్దాం, మన లక్ష్యాన్ని త్వరితగతిన చేరదాం మిత్రులారా. ఇది మాటలతో చేష్టలతో వచ్చేది కాదు, కేవలం సాధనా పరంగా మనం ఎదగవలసి ఉన్నది. మన వాస్తవానికి మనమే కారకులం, మనమే సృష్టికర్తలం, మనమే స్థితికర్తలం, మనమే లయాకారకులం. అట్టి బ్రహ్మజ్ఞానాన్ని అవపోసన పడదాం, ఆ దిశగా సాధన చేద్దాం. ప్రాపంచిక పరంగా సంసారికంగా జీవిస్తూనే చేసినవాడే గొప్పవాడు మిత్రులారా. సో అందరం కూడా ఆ దిశగా సాధన చేద్దాం, మానవ జన్మను సార్థకం చేసుకుందాం. Okay, thank you, thank you, thank you.